ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. 400 ఏళ్ల క్రితం పెదమల్లం అనే ఊరిలో మాచేనమ్మ అనే అమ్మాయి ఉండేది. చిన్నప్పటి నుంచి ఆవిడ లక్ష్మీదేవి భక్తురాలు. ఆవిడ మనసులో ఏమి కోరుకుంటే అది జరిగేది. కొన్నాళ్లకి మాచేనమ్మకి పెళ్ళయ్యింది. ఆమె భర్త ఒక ఆశ్రమంలో గురువుగారి దగ్గర శిష్యుడిగా ఉండేవాడు. ఒకరోజు ఆ గురువు తన శిష్యులతో కలిసి కాశీయాత్ర చేయడానికి బయలుదేరాడు. మాచేనమ్మ భర్త, నేను కాశీక్షేత్రానికి వెళ్ళి వస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి బయలుదేరాడు. అప్పుడు మాచేనమ్మ ఒక నెల గర్భిణి. ఈ విషయం తన భర్తకి చెప్పలేదు. 2 సంవత్సరాల తరువాత కాశీ నుంచి తిరిగి వచ్చిన భర్త తన భార్య ఒడిలో ఉన్న పాపను చూసి ఎవరీ పాప అని అడుగుతాడు. మన పాపేనండి అని చెబుతుంది భార్య. ఆ మాటలు విని భర్తకు నమ్మబుద్ధి కాలేదు. మాచేనమ్మని తన తల్లి ఇంట్లో వదిలేద్దామని తీసుకువెళ్తాడు. దారిలో ఆ పాప ఎలా పుట్టింది అని అడుగుతాడు. తన భర్త తనను అనుమానిస్తున్నాడు అని గ్రహించి అది తట్టుకోలేని మాచేనమ్మ పంచభూతాల సాక్షిగా నన్ను భూదేవి ఐక్యం చేసుకోవాలి అని కోరుకుంటుంది. వెంటనే ఆ పాపతో పాటు భూమిలో కూరుకుపోతుంది. శిరసుదాకా భూమిలోకి వెళ్ళిపోతుండగా తన భర్త చూశాడు. ఎలా కాపాడాలో తెలియక జుట్టు పట్టుకుని పైకి లాగుతాడు. జుట్టు అతని చేతిలోకి వచ్చేస్తుంది. కానీ ఆమె మాత్రం శిలగా మారిపోతుంది. భర్త భయపడి జుట్టు విసిరేసి పారిపోతాడు. జుట్టు పడిన చోట పెద్ద చెట్టు మొలిచింది. అలా మాచేనమ్మ ఊరి దేవతగా మారి కోరిన కోరికలను తీరుస్తుంది. మాచేనమ్మ ఒకరి కలలోకి వచ్చి తనకు ఎండావానా పడే విధంగా తాటాకు శిఖరం ఉండే గుడి నిర్మించమని కోరింది. అందుకే ఎక్కడా లేని విధంగా ఆ గుడి నిర్మాణం ఉంటుంది. మాచేనమ్మ పాపని ఎత్తుకుని శిలగా మారి భూమిలో ఐక్యమైన విగ్రహం మనకి అక్కడ కనిపిస్తుంది. ఈ గుడి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం పెదమల్లం అనే గ్రామంలో ఉంటుంది. శ్రీమాత్రే నమః.